రష్యా నుంచి పెద్ద మొత్తంలో చమురును కొనుగోలు చేస్తూ యుక్రెయిన్ పై రష్యా యుద్ధానికి నిధులు అందజేస్తున్నారని ఆరోపిస్తూ భారత్ ఉత్పత్తులపై అమెరికా అధ్యక్షుడు Donald Trump 50% టారిఫ్లు విధించిన విషయం తెలిసిందే. ఇప్పటికే Trump విధించిన టారిఫ్లతో సతమతమవుతున్న భారత్ పై G7 సభ్య దేశాలు కూడా టారిఫ్ల మోత మోగించేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఉక్రెయిన్ పై రష్యా దాడులను ఆపేందుకు, తద్వారా ఉక్రెయిన్ లో శాంతిని నెలకొల్పేలా అమెరికా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఇందులో భాగంగా ఇప్పటికే రష్యాపై ఆంక్షలు విధించిన అమెరికా రష్యా నుంచి భారీ మొత్తంలో చమురును కొనుగోలు చేస్తున్న భారత్, చైనా వంటి దేశాలను లక్ష్యంగా చేసుకుని టారిఫ్లు విధిస్తుంది. ఈ క్రమంలో EU, G7 దేశాలు కూడా భారత్, చైనాలపై టారిఫ్లు విధించాలని Donald Trump పాలక వర్గం ప్రతిపాదనలు చేసింది. అయితే అమెరికా ప్రతిపాదనకు G7 సభ్య దేశాలు సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తుంది. రష్యాపై ఆర్థిక ఒత్తిడి తేవడానికి భారతదేశంపై 100% సుంకాలను విధించాలని యూరోపియన్ యూనియన్ ను ఇటీవల అమెరికా అధ్యక్షుడు Donald Trump ప్రతిపాదించిన విషయం తెలిసిందే. ఈ విషయంలో EU దేశాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అయితే తాజాగా ఇదే ప్రతిపాదనలను Trump G7 సభ్య దేశాల ముందు ఉంచారు. అయితే కెనడా ఆర్థిక మంత్రి ఫ్రాంకోయిస్ ఫిలిప్ షాంపెయిన్ అధ్యక్షతన G7 దేశాల ఆర్థిక మంత్రులు వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుకున్నారు. ఈ క్రమంలో వారి మధ్య సుంకాల విధింపుపై చర్చ జరిగింది. రష్యాపై ఒత్తిడిని పెంచడానికి ఆ దేశం నుంచి చమురు కొనుగోలు చేస్తున్న భారత్, చైనాలపై సుంకాలు విధించే విషయంలో సాధ్యాసాధ్యాలపై ఈ సమావేశంలో చర్చించారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేసే దేశాలపై సుంకాలు విధించడంలో అమెరికాతో కలిసి రావాలని అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బేసెంట్ G7 సభ్య దేశాల ఆర్థిక మంత్రులను కోరారు. ఈ మేరకు బేసెంట్ అమెరికా వాణిజ్య ప్రతినిధి జామిన్సన్ గిర్ సమావేశం తరువాత విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఉక్రెయిన్ యుద్ధం ముగించడానికి నిజం కట్టుబడి ఉంటే రష్యాపై ఒత్తిడి తెచ్చేందుకు ముందుకు రావాలని భారత్, చైనా సహా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై టారిఫ్లు విధించాలని యుఎస్ వాణిజ్య మంత్రి స్కాట్ బేసెంట్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా యుద్ధం ముగింపునకు కట్టుబడి ఉన్నామంటూ G7 సభ్య దేశాలు అమెరికాకు హామీ ఇచ్చినట్టు తెలిసిందే. అమెరికాతో కలిసి G7 సభ్య దేశాలు కూడా నిర్ణయాత్మక చర్యలు చేపడతాయని ఆశిస్తున్నామని జామిన్సన్ గిర్ తన ప్రకటనలో పేర్కొన్నారు. మరోవైపు అమెరికా, చైనా దేశాల మధ్య టారిఫ్ల విషయంలో చర్చలు జరుగుతున్న విషయం తెలిసిందే. యుఎస్ వాణిజ్య మంత్రి స్కాట్ బేసెంట్ మాడ్రిడ్ కు మరో రౌండ్ చర్చల కోసం వెళ్లనున్నారు. చైనా వైస్ ప్రీమియర్ he లిఫింగ్ తో చర్చలు జరపనున్నారు. ఈ చర్చల్లో వాణిజ్య సమస్యలు, చైనా యాజమాన్యంలోని టిక్ టాక్ యుఎస్ లో తమ కార్యకలాపాలను ఉపసంహరించుకోవాలని వాషింగ్టన్ డిమాండ్ చేయడం, మనీ లాండరింగ్ వ్యతిరేక అంశాలపై చర్చించనున్నారు.